Praise lord అండి అందరికీ. ఈరోజు మరి మనం బైబిల్లో ఉన్నటువంటి వాక్యాన్ని గమనిద్దాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం లాస్ట్ భాగంలో గనక మనం చూసుకున్నట్లయితే, మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదము. మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదము. ఇప్పుడు పరుగు పందెం అంటే చూడండి, చాలా ఓపికతో పరిగెత్తాలి. కానీ ఇక్కడ బైబిల్ ప్రకారంగా మనం గమనించుకున్నట్లయితే, మరి మన ఎదుట ఉంచబడినటువంటి పరుగు పందెం ఏంటి, మన ముందు ఉంచబడిన లక్ష్యం ఏంటి, మన గురేంటి, ఈ రకంగా చూసుకున్నట్లయితే ఎటువంటి శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, చివరికి నీ ప్రియులను కోల్పోయినా సరే, నువ్వు సాగిస్తున్నటువంటి క్రైస్తవ్యము, నువ్వు నమ్ముకున్నటువంటి నీ దేవునిని గురించే నువ్వు ముందుకు వెళ్తూనే ఉండాలి అని మనకి బైబిల్ బోధిస్తుంది. కాబట్టి మన అందరం కూడా మన యేసు ప్రభు ముందు మనకు ఉంచబడినటువంటి పరుగు పందెంలో ధైర్యంతో ముందుకెళ్దాం. Praise the Lord.